ఈ వీడియోలో జూబ్లీ హిల్స్ పెద్దమ్మ టెంపుల్ గురించి తెలుసుకోబోతున్నాం. అందరూ పూర్తిగా చూడండి. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు పెద్దమ్మ తల్లి టెంపుల్కి వెళ్దామని చెప్పేసి నేను మా అన్న వాళ్ళతో అయితే స్టార్ట్ అయినాం. జూబ్లీ హిల్స్ చెక్ పోస్ట్ దాటంగానే పెద్దమ్మ గుడి అనే మెట్రో వస్తుంది. మెట్రో కొంచెం ముందుకు వెళ్ళంగానే లెఫ్ట్ సైడ్లో టెంపుల్ ఆర్చ్ ఉంటుంది. అందులో నుంచి లోపలికి వెళ్ళాలి. లోపలికి వెళ్ళంగానే ఇది మెయిన్ ఎంట్రన్స్ అండి టెంపుల్కి. మీరు ఆటోలో వస్తే కనుక ఇక్కడే స్టాప్ చేసి ఇక్కడి నుంచే వెళ్ళిపోవాలి. మీకు ఒకవేళ ఓన్ వెహికల్స్ అయితే కార్లు, బైక్స్ ఏమైనా ఉంటే లోపల పార్క్ చేసుకోవచ్చు. పార్కింగ్ అయితే అమౌంట్ తీసుకుంటారండి. కార్లకైతే ట్వంటీ రూపీస్, బైక్స్కి అయితే టెన్ రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారు. ఈ అమౌంట్ అనేది టెంపుల్కి ఎంట్రీలో కాకుండా ఎగ్జిట్లో అయితే అమౌంట్ అనేది తీసుకుంటారు పార్కింగ్కి. మనకు కనిపించే మెయిన్ గోపురం అండి ఇది. దానికి ఆపోజిట్లోనే పి జనార్దన్ రెడ్డి గారి స్టాచ్యూ అయితే ఉంటుంది. ఈయనే టెంపుల్ డెవలప్మెంట్కి చాలా సపోర్ట్ చేశాడు. మనకు కనిపించేది మెయిన్ గోపురం. ఇది పంతొమ్మిది వందల తొంభై మూడులో నిర్మించడం జరిగింది. పెద్దమ్మ తల్లి టెంపుల్ వచ్చేసి మొత్తం సెవెన్ ఎకరాస్లో కలిగి ఉంటుంది. టెంపుల్కి రైట్ సైడ్ వెళ్తే చెప్పుల స్టాండ్ అయితే ఉంటుంది. ఒక్కరికి ఫైవ్ రూపీస్ అట్లా తీసుకుంటున్నారు. ఎవరైనా బోనం చేస్తే లెఫ్ట్ సైడ్ ద్వారం నుంచి బోనం తీసుకొని వెళ్ళొచ్చండి. టెంపుల్కి వెళ్ళే ముందే కొబ్బరికాయలు అయితే కొట్టడం జరుగుతుంది. కొబ్బరికాయలు కొట్టడానికి ఇక్కడ ఒకటి సపరేట్గా ఒకటి టెంపుల్ లాగానైతే అరేంజ్ చేశారు. బాగుంది ఇక్కడ. ఇక్కడ టెంపుల్కి సంబంధించిన స్టాఫ్ అయితే ఎవరు ఉండరు. మనమే కొబ్బరికాయను కొట్టుకొని అయితే వెళ్ళాలి. కొబ్బరికాయ కొట్టే ప్లేస్ ఆపోజిట్లోనే కొన్ని షాప్స్ అయితే ఉంటాయి. అందులో పూజకు సంబంధించిన సామాగ్రి అండ్ వాహన పూజకు సంబంధించిన సామాన్లు అయితే ఇక్కడ అన్నీ దొరుకుతాయి. ఇక్కడ ఈ షాప్స్ ఆపోజిట్ అండ్ కొబ్బరికాయల కొట్టే ప్లేస్ పక్కనే గోశాల అయితే ఉంటుంది. ఎక్క చూడండి, కోడి పట్టుకొని వెళ్తుంది టెంపుల్లోకి. టెంపుల్ మెయిన్ ఎంట్రన్స్లో పెద్ద గడపనైతే అరేంజ్ చేసి పెట్టారు వుడ్డుది. టెంపుల్ గడప దాటగానే రైట్ సైడ్ పెద్దమ్మ తల్లి విగ్రహం అయితే ఉంటుంది. లెఫ్ట్ సైడ్ గణపతి దేవుని అయితే ఉంటుంది. మనం గోపురం దాటి లోపలికి రాగానే కనిపించే వ్యూ వచ్చేసి ఇక్కడ గజస్తంభం అండ్ దీపాలు పెట్టడానికి స్టాండ్ అయితే ఉంటుంది. గజస్తంభం బ్యాక్ సైడ్ ఉంది అమ్మవారి గర్భాలయం అయితే ఉంటుంది. ఈ టెంపుల్కి ఎప్పుడు వచ్చినా గజస్తంభం చుట్టూ చాలా మంది జనాలు అయితే నిలబడి ఉంటారు. ఇక్కడ పెద్దమ్మ తల్లికి కోరికను కోరుకొని వన్ రూపీ కాయిన్ నిలబెట్టడానికి ట్రై చేస్తారు. ఒకవేళ కాయిన్ నిలబడి ఉంటే వాళ్ళ కోరుకున్న కోరిక నెరవేరుతుంది అని చెప్పేసి భక్తుల నమ్మకం. చాలా మంది చాలాసేపు కూర్చొని ఇక్కడ కాయిన్ నిలబెట్టడానికి ట్రై చేస్తుంటారు. గజస్తంభానికి రైట్ సైడ్ బోనాలు తెచ్చిన వాళ్ళకి బోనాల సమర్పణ అండ్ దీపాలు ఏమైనా పెట్టేది ఉంటే ఇక్కడ చెట్టు దగ్గరనైతే అందరు పెడుతున్నారు.
గజస్తంభం నుంచి రైట్ సైడ్ నుంచి స్ట్రేట్ వస్తే అమ్మవారి గర్భగుడి అయితే ఉంటుంది. సింహ వాహనంపై పెద్దమ్మ తల్లి అందరికీ దర్శనం అయితే ఇస్తుంది. టెంపుల్కి లెఫ్ట్ సైడ్ వస్తే అమ్మవారి విగ్రహం ముందు ఎవరైనా ఓడిబియ్యాలు పోసే వాళ్ళు ఉంటే ఇక్కడ ఓడిబియ్యాలు అయితే పోయడం జరుగుతుంది. దర్శనం చేసుకొని లెఫ్ట్ సైడ్ వస్తుంటే చిన్న గేట్ నుంచి అయితే బయటకు రావడం జరుగుతుంది. ఇక్కడ గణేష్ టెంపుల్ అండ్ నాగదేవత టెంపుల్, సరస్వతి మాత టెంపుల్ అయితే ఇక్కడ ఉంటాయి. శ్రీ లక్ష్మీ గణపతి సరస్వతి దేవి దర్శనాలు చేసుకుని కిందికి దిగుతుంటే ఇక్కడ స- అమ్మవారి సారీస్ అయితే వేలంపాట వేయడం జరుగుతుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే అక్కడ తక్కువ ధరలకే ఇస్తున్నారు వేలంపాటకి. అందులోనూ అమ్మవారి సారీస్ కదా, అందరూ తీసుకుంటున్నారు. అక్కడ నుండి స్ట్రేట్ వస్తే ఇక్కడ నాగదేవత టెంపుల్కి అయితే పోవడానికి అయితే వే ఉంటుంది. ఇక్కడ రాగి చెట్టు, ఆ, రైట్ సైడ్ వచ్చేసి నాగదేవత టెంపుల్ ఉంటుంది. టెంపుల్లోకి ఎంట్రీ అయిన తర్వాత ప్రదక్షిణ చేయడానికైతే ఇలా వే అయితే ఉంటుంది. బాగుంది ఇక్కడ టెంపుల్లో. మధ్యలో అయితే పుట్టు ఉండడం జరుగుతుంది. నాగదేవత టెంపుల్ ఆపోజిట్లోనే లడ్డూ ప్రసాదాల కౌంటర్ అయితే ఉండడం జరుగుతుంది. పులిహోర అండ్ లడ్డూలు అయితే మా వాళ్ళు తీసుకొస్తున్నారు. లడ్డు కౌంటర్ నుంచి ముందుకు రాగానే కొన్ని వసతి గృహాలు అయితే ఉంటాయి. అలాగే అమ్మవారికి ఆ, మేకల్లో జడ తీయడానికి, బోనాలు సమర్పణ చేయడానికి ఒక హాల్ లాంటిది ఇక్కడ అందుబాటులో ఉంటుంది. అమ్మవారికి యాటను కొట్టి మొక్కు తీర్చుకున్న తర్వాత ఇక్కడే బంధుమిత్రులందరినీ పిలిచి భోజనాలు ఏర్పాటు చేస్తారు. టెంపుల్ మొత్తం తిరగడం అయిపోయిన తర్వాత ప్రసాదాల కౌంటర్ బిల్డింగ్ ఆపోజిట్లోనే ఇక్కడ ప్రశాంతమైన వాతావరణం ఉందండి. చెట్ల కింద బండరాళ్ళు, ఒక అడవిలో కూర్చున్న ఫీల్ అవుతుంది ఇక్కడ. అక్కడే ప్రసాదాలను తినేసి అక్కడి నుంచి అయితే స్టార్ట్ అయిపోయినాం.
అమ్మా పెద్దమ్మ తల్లి, నా ఛానల్ మానిటైజేషన్ అయిన తర్వాత మళ్ళీ వస్తామమ్మా అని చెప్పేసి మొక్క అయితే అందరం అయితే ఇంటికి వచ్చేసినాం.